హాయ్, నేను మన్నె బాలకృష్ణ. ఈరోజు టాపిక్ విజయం సాధించడంలో నీకు నీవే సన్నిహితుడివి. నీ ఆలోచనలు, నీ కృషి, నీ పట్టుదల విజయానికి నాంది. బయటి పరిస్థితులు ఎంత కష్టమైనవైనా నీ ఆత్మవిశ్వాసం, లక్ష్యం పట్ల నీ నిబద్ధత నిన్ను ముందుకు నడిపిస్తాయి. ఇతరుల సలహాలు తీసుకోవడం మంచిదే, కానీ చివరకు నీ నిర్ణయం, నీ కృషే నీ విజయానికి మూలం. ప్రతి అడుగులో నిన్ను నువ్వు ప్రోత్సహించుకుంటూ నీ శక్తులను సరిగా ఉపయోగించుకుంటే విజయాన్ని ఖచ్చితంగా చేరుకోవచ్చు. విజయానికి అడ్డంకులు ఎన్నున్నా నీకు నీ అభ్యంతరాలను అధిగమించే శక్తి నీలోనే ఉంది. నీవు నిన్ను నమ్ము, నీ శక్తిని విశ్వసించు, విజయం నీది. స్వామి వివేకానంద. సబ్స్క్రైబ్.